Hi, hello, నమస్తే, welcome to Manjula Reddy world.
కుంభమేళకి start అయినాము, ఎయిర్పోర్ట్కి వచ్చినాము. Just we are in Emirates check ఇన్లో ఉన్నాము. Let's go. Came to lounge and taking the food, whatever we want, all food is here and drinks, coffees. Let's go get it. So I got these. Let's go. This is my lunch. Lounge, enjoying lounge. Train ఎక్కినాము. Lunch ready.
ఇది ఫ్లైట్లో నుంచి ప్రయాగ్రాజ్ లైట్లు కనిపిస్తున్నాయని చెప్పేసి ఫ్లైట్లో పైలట్ చెప్తే చూస్తున్నాము. చక్కగా ప్రయాగ్రాజ్లో మొత్తం లైట్లు కనిపించినాయి, అందుకోసమని ఇక్కడ చూస్తూ ఉన్నాం.
వారణాసిలో దిగినాము. Just we landed in Varanasi. Just we arrived to Varanasi. Let's say Om Namah Shivaya. Om Namah Shivaya. రాగానే ఒక అదేంది డాగ్ కనిపించింది. ఇక దానికి మా జనాలంతా అబ్బుర పడిపోయి బిస్కెట్లు పెడుతున్నారు. మేము ఇట్లా ట్యాక్సీలు మాట్లాడుకున్నాము, ప్రీ బుక్డ్. ఇట్లా పెట్టేసేసి అందరము కార్లలో నాలుగైదు కార్లలో వెళ్తున్నాం.
4 बजे तक सुबह वाले में खुल जाएगा। फिर दोपहर तक मंदिर जैसे कि 12 या 12-1 बजे।
महेश भैया हमारे टैक्सी में होटल तक लेके जा रहे हैं।
ये तो नजदीक में 3-4 मंदिर आपको जो मिल जाएगा नजदीक में।
तो दोनों में से कौन पहले खुलेगा?
खुलने को तो दोनों तो दर्शन कोई फायदा नहीं है, तो लाइन भीड़ तो दोनों बराबर।
హోటల్ వచ్చేసింది, 5 స్టార్ హోటల్.
बढ़िया होटल है।
హోటల్కి వచ్చినాము, చెక్ ఇన్ అవుతున్నాము. Welcome drink ఇచ్చిండ్రు ఇప్పుడే అక్క. చీర్స్. ఇప్పుడే హోటల్కి వెళ్ళి బయటకు వచ్చినాము. అలా ఈ హోటల్లో ఉన్నాము. ఇక పొద్దున్నే ఈ ఆటో మాట్లాడుకున్నాము, ఆటోలో పోతున్నాము కాలభైరవ టెంపుల్కి. Let's go Kalabhairava temple. Just going, this is
एक रिक्शे का पैसा आया है।
ఇక్కడ నుంచి 100 మీటర్ల దూరంలో ఉందంట. Let's go Kalabhairava temple. ఇది మాస్క్ పెట్టుకున్నాము, బాగా దుమ్ము ఉన్నదని. ఇక్కడ అన్ని షాప్స్ ఇక్కడ.
టెంపుల్. ఇగో ఇది కాలభైరవ టెంపుల్. ఇది పొద్దుగాల ఇప్పుడు 7 గంటలకు తెలుస్తుంది. మేము 4 అయింది ఇప్పుడు వచ్చి టైము. ఇంకా మేము 5 గంట ఓపెన్. ఇంకో గంట సేపు కూర్చోవాలి. అందరూ ఇక్కడ కూర్చున్నారు లైన్గా. ఇక మేము కూడా లైన్లో కూర్చుంటాం. ఇక ఇక్కడ వెయిట్ చేస్తాం. పొద్దున్నే వచ్చినాము. వేటు కాలభైరవ టెంపుల్. ఇగో ఇదంటే ఇదే కాలభైరవ టెంపుల్. శంకరుడు కాలభైరవ టెంపుల్. గణేషుడు ఓపెన్ ఉంది. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. ఇగో ఇప్పుడే పూజ చేస్తే దండేసి ప్రసాదం పెట్టిండు. ఇక అంతా 1 ఇయర్ వరకు అందరు ఫ్యామిలీ మంచిగా ఉండాలని దీవించి
శాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది.
వరాహ టెంపుల్ చూడడానికి పెద్ద లైన్ ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది. ఒక లైక్ హాఫ్ కిలోమీటర్ లైన్ ఉంది. ఇక మేమేమి ఇట్లా పోతున్నాం. మాకేదో విఐపి దర్శనం దొరికింది. We are going. Varahi temple VIP దర్శనం దొరికింది. వీళ్ళంతా లైన్లు ఉన్నారు. బట్ మేమేమో విఐపి దర్శనం కోసం గేట్ నెంబర్ 1 దగ్గరికి వెళ్తున్నాం. Let's go. చిట్టి మంటలు ఈడవుతున్నాయి. ఇది మణికర్ణిక ఘాట్ అని ఇక్కడ అన్ని పడవలు ఉన్నాయి. ఇక్కడ ఇది ఉంది గంగామాత, ఇదంతా టెంపుల్. పున్నమి రాత్రి.
ఇక్కడ తీసుకురా. గంగా జలము నెత్తిన నీళ్ళు చల్లుకుంటే మంచిదంట. లలితా ఘాట్. ఎంత జనాలు ఉన్నారు, చాలా మంది జనాలు ఉన్నారు. స్నానం చేసేటోళ్ళు స్నానం చేస్తున్నారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు, పడవలలో తిరిగేటోళ్ళు పడవలు తిరుగుతున్నారు. చాలా మంది. పొద్దున 4 o'clock అవుతుంది ఇప్పుడు, మార్నింగ్ 4. 2:30 కట్టిన. కాలభైరవ టెంపుల్ కి లోపలికి బ్యాగ్స్, చెప్పులు, అఫ్ కోర్స్ చెప్పులు ఎట్లా ఉండవు, ఫోన్స్ తీసుకుపోవద్దు. ఇగో ఇక్కడ లాకర్స్ ఉన్నాయి, లాకర్స్ లో పెట్టి పోతాం మేము లాకర్స్. ఇప్పుడు జంకాయ తింటే ఎంత రష్ ఉందంటే అబ్బాబ్బాబ్బా, ఇసురేస్తే రాలేనంత జనాలు, ఫుల్ జనాలు. Oh my God. Lunch.
ఏమైపోతాయనా? నువ్వు ఎక్కడ వదిలేస్తావు?
మహామృత్యుంజయాలయం. ఇది మహామృత్యుంజయ బాయి, ఇందులో నీళ్లు తాగితే మంచిదంట. అగో అందులో టర్టిల్ ఉంది, చేప ఉంది. అయ్యా.
ఇక్కడ దీపాలు ముట్టించినాము, మంచిదంట.
ఆటోలో పోతున్నాం, మంచిగా షాపింగ్. అదే యోగి ఆదిత్యనాథ్ వచ్చిండు ఈరోజు. ఇప్పుడు ఇవన్నీ షాపులు బంద్ చేసిండట. బిజీ బిజీ, అన్ని షాపులు అన్ని టెంపుల్స్ కూడా అన్ని బంద్ చేసిండ్రు. చాలా బిజీ ఉంది. ఇది పిల్లల మర్రి లాగా ఉంది, పెద్ద చెట్టు కూడా. ఇదంతా జాతర లాగా అవుతున్నది. ఇగో ఈడ కూడా ఒక పెద్ద మన పిల్లల మర్రి చెట్టు. ఇక్కడ గుడులు ఇవన్నీ జాతర. అండ్ ఇక్కడ పోర్ట్ ఉంది, నది, గంగా నది.
ఇప్పుడే బోట్ మాట్లాడుకొని బోట్లో పోదామని చెప్పి అందరం ఫ్రెండ్స్ అంతా బోట్ మాట్లాడుకున్నాము. ఇక ఇప్పుడు అందరం ఎక్కుతున్నాము, బోట్ పోదాం పదండి. చలో let's go. Started, let's go. Life jacket ఇచ్చారు, కింద పడ్డాగానే ఏం కాకుండా పోతున్నాం ఇక.
आप लोग का चावल कटने का मंदिर नहीं, इतने मंदिर है काशी में। काशी के कण कण में भोले का वास है। यहाँ पे 33 कोटि देवी देवता का वास है, 33 कोटि देवी देवता का। हाथ जोड़ के
ఇది మేము ఇక్కడ కాశీకి వచ్చినాం కదా, గంగకి దీపం వదులుతున్నాం అన్నట్టు. ఇప్పుడే బోట్ పోతుంది, బాగా గాలి వస్తుంది.
ఇట్లా గంగమ్మకు హారతి పట్టి చిన్నగా బాగా గాలి వస్తుంది. ఆ గాలికి దీపం పోకుండా కాపాడుకుంటా ఇట్లా వచ్చి గంగమ్మకు మంచిగా హారతి ఇచ్చి వదిలేసినాము. వదిలేసి దండాలు పెట్టుకున్నాము. చక్కగా గంగమ్మ తల్లి మమ్మల్ని కాపాడాలి, సర్వే జన సుఖినో భవంతు అని మొక్కుకున్నాము. ఇక ఇట్లా తర్వాత మంగళారతులు ఇచ్చి మంగళారతులు కూడా గంగమ్మ తల్లికి ఇచ్చి ఆశీర్వాదం పొందుకున్నాము. అందరము మంచిగా ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు. ఇట్లా బొట్టు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము అన్నీ అదేంది గంగమ్మ తల్లికేసి ఇక మొక్కుకున్నాము, అందరు బాగుండాలని చెప్పేసి అందరు.
होगा बस दू में है यार, दू में होगा, बाकी कर बड़े बुरा फंस गया इतना कर। डॉक्टर ऐसे पसंद का, डॉक्टर ऐसे पसंद यही गंगा हम लोग के सामने।
జనాలు చూడండి ఎంత రష్ ఉందంటే అంత రష్, ఇసుకేస్తే రాలనంత జనాలు, టూ మెనీ పీపుల్ ఉన్నారు.
ఇక్కడ గుడి ఉంది, గుడికి వచ్చినాము. పైన గుడి ఉంది, గుడికి పోతున్నాము. Let's go. ఇది పెద్దగా మోకాల పర్వతం లాగానే ఉంది, చాలా హైట్ ఉంది. ఇట్లా కిందికి హైట్ బాగా.
Ganapati temple వచ్చినాము. ఇక ఇప్పుడే కింద ఉంది, పోతాము లోపల. శ్రీ లంబోదర వినాయక్ టెంపుల్.
ఇక ఈరోజు అట్లా వారణాసి పోయి చూసేసి ఇక రాత్రి అయింది వచ్చే వరకు. ఇక హోటల్కి వచ్చి ఇక డిన్నర్ చేసేసుకొని పడుకున్నాము. తర్వాత ఇక రేపు పొద్దుగాల కార్యక్రమాలు మళ్ళీ వేరే వీడియోలు చెప్తాను. Yeah, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.